Welcome to Kanthikala, Women of God.
రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పేరట నా హృదయపూర్వక నిండు వందనాలు. ఈరోజు ఈ వీడియోలో మీ ముందుకు రావడానికి ఒక విలువైన కారణం ఉంది, చాలా ఇంపార్టెంట్ విషయం. అలాగే ఒక విలువైన కారణంతో ప్రార్థించడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పిల్లలు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, ఎగ్జామ్స్కి సిద్ధపడి రాయడానికి వెళ్ళి ఉంటారు కదా. వాళ్ళ 1వ తారీఖు, మార్చి 1వ తారీఖు చాలామంది ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థిని విద్యార్థులు పరీక్షలకు అటెండ్ అయ్యారు. రేపటి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ పిల్లలు పరీక్షలకు అటెండ్ అవుతారు. ఇక మార్చి 18వ తారీఖున 10th board exams start అవబోతున్నాయి. ఇది కొన్ని సంవత్సరాల క్రితం అయితే చాలా టెన్షన్తో కూడిన విషయం, చాలా ఇబ్బందితో కూడిన విషయం, లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ లాగా ఉండేది. 90s kids, 80s kids, 70s kids ఎవరైనా ఉంటే మీకు 10th క్లాస్ని ఫేస్ చేయడం అనేది ఎంత కష్టమో అర్థమవుతుంది. ఆ జ్ఞాపకాలన్నీ మీకు గుర్తొస్తాయి. కానీ ఈ రోజుల్లో పిల్లలకి ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యేటప్పుడు చాలా ప్రలోభాలకు గురవుతున్నారు, లేదంటే కొన్ని విషయాలను చాలా ఈజీగా తీసుకుంటున్నారు. ఒక అమ్మాయి, ఒక హాస్టల్లో చదువుతున్న ఒక అమ్మాయి నాకు ఒక మెసేజ్ పెట్టింది. ఏమనంటే, అక్క మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటారు, మీ దగ్గరకు వచ్చి కలవాలి, ఎందుకంటే మా సంఘంలో అందరూ ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు పరీక్ష అట్టలకి ప్రార్థన చేయించుకొని, పెన్నులకి ప్రార్థన చేయించుకుని వెళ్తున్నారు, మీకు అభ్యంతరం లేకపోతే మీ దగ్గరకు వచ్చి కలుస్తాను, సో ప్రార్థన చేయించుకోవాలి అనే ఒక విషయాన్ని, ఒక రిక్వెస్ట్ నా అమ్మాయి తెలియజేసింది. నాకైతే నవ్వొచ్చింది. ఒక అట్టకి ప్రార్థన చేసిస్తే, ఒక పరీక్ష ప్యాడ్కి ప్రార్థన చేసిస్తే ఆ ప్యాడ్ పవర్ఫుల్గా ఉంటుందా? ఒక పెన్నుకి ఎవరైనా ప్రార్థన చేసిస్తే ఆ పెన్నులో ఉందా పవర్ అంతా? అంటే ప్రార్థనకు శక్తి లేదా అని వెంటనే మీరు నన్ను ప్రశ్నించవచ్చు. నేను ఎవరినో టార్గెట్ చేస్తూ మాట్లాడట్లే. మనం క్రైస్తవులం. క్రైస్తవులు అంటే అవేర్నెస్తో ఉండాలి. క్రైస్తవులు ఎంతోమంది అవేర్నెస్తో పోరాటాలు చేసి మూఢనమ్మకాల్లోంచి మన దేశంలోనే ఎంతోమందిని బయటకు తీసుకొచ్చారు. అనేక మూఢాచారాలలో ఎంతోమంది ఇరుక్కోకుండా అయ్యా ఇది నిజమని చెప్పేసి వాళ్ళకి జ్ఞానోపదేశాన్ని చేశారు. కేవలం క్రీస్తు బోధన బట్టి త్యాగంతో వాళ్ళు ముందుకెళ్లారు. అంతే తప్ప ఎక్కడ పడితే అక్కడ కమర్షియాలిటీ చూపించి ఎలా పడితే అలా మనుషుల్ని ట్రాప్ చేయటానికో మూఢాచారాల్లోకి పడేయడానికో వాళ్ళు ప్రయత్నించలే. ఇది మనం అర్థం చేసుకోవాలి. బైబిల్ కూడా మనకు అదే నేర్పిస్తుంది. వెలుగు, ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన వెలుగై ఉన్నప్పుడు చీకటికి ఎంత మాత్రము చోట్లేదు. మనం చీకటి ఆచారాలకి, చీకటి ప్రభావాలకి ఎందుకు ఎంకరేజ్ చేయాలి? నేను చాలామంది చర్చిలు నిర్వహిస్తున్న వాళ్ళని, సేవకుల్ని అడుగుతున్నాను, సేవకురాళ్ళని అడుగుతున్నాను, దయచేసి వాస్తవాలని వాస్తవంగా స్వీకరించే ఆ స్థితి పిల్లలకి నేర్పిద్దాం. అట్టలకి పెన్నులకి ప్రార్థన చేసేసినంత మాత్రాన మంచి మార్కులు రావు. నేను ఇంకొకటి చెప్పాలి, ర్యాంకులు టాపర్ అనిపించుకోవాలి అన్న ఆశతో ప్రయత్నిస్తూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ మానసికంగా ఎంతో నష్టపోతూ ఉంటారు. ఒక సంఘటన నేను మీకు చెప్తాను. ఇది సుమారు 2016 కానీ 14 కానీ అనుకుంటా, మే నెలలో ఢిల్లీలో జరిగినటువంటి ఒక సంఘటన. ఒక ఇరుగు పొరుగు వాళ్ళు కలిసిమెలిసి చక్కగా ఇద్దరు జీవనాన్ని సాగిస్తున్నారు. అందులో ఒక అమ్మాయి బాగా చదువుతుంది, చాలా మంచి ర్యాంకర్, చిన్నప్పటి నుంచి మంచి అంటే ఫస్ట్ ర్యాంక్లోనే 1-2 ర్యాంకుల్లోనే ఉండేది. కొన్నాళ్ల తర్వాత అమ్మాయి పెరిగి పెద్దదైంది, యవ్వన దశలోకి వచ్చింది. ఢిల్లీలో తనకెంతో ఇష్టమైన సివిల్స్ చేయడానికి మేబీ ఆ అమ్మాయి వెళుతూ ఉండగా అనుకుంటా, ఒక మంచి కాలేజ్లో మంచి యూనివర్సిటీలో అమ్మాయికి సీట్ రాగానే అమ్మాయి వెళుతూ ఉంటే రైల్వే స్టేషన్లో అమ్మాయి మీద యాసిడ్ అటాక్ జరిగింది, యాసిడ్ దాడి జరిగింది. మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా వార్తల్లో దాని గురించి చాలా దుమారమే రేగింది. ఢిల్లీలో ఆ సంఘటన చాలా దుమారం రేపింది. ఆమె అలాగా యాసిడ్ దాడికి గురైన తర్వాత పోలీసులు ముమ్మరం చేశారు వెతకటానికి. ఎవరు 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 దీనికి కారణం, అమ్మాయికి ఎవరితోనైనా అఫైర్స్ ఉన్నాయా, ఎవరితోనైనా రిలేషన్ మెయింటైన్ చేస్తుందా, ఏమైనా బెడిసి కొట్టేలా జరిగిందా, చాలా ట్రై చేశారు, ఎక్కడా దొరకలేదు. చివరికి, అంటే నేను క్లుప్తంగా చెప్తున్నాను, ఒక అబ్బాయిని పట్టుకున్నారు. అబ్బాయి ఎవరో కాదు, వీళ్లతో పాటు ఫ్యామిలీ ఫ్రెండ్గా కొనసాగుతున్న ఒక యవ్వనస్తుడి, అమ్మాయి వయసున్నవాడే. వాడిని ఇంటరాగేట్ చేస్తే చివరికి తెలిసింది ఏంటంటే, ఆ అమ్మాయి మీద ద్వేషంతో యాసిడ్ చల్లాడు. ఎందుకు ద్వేషం తెలుసా? ఈ సంఘటన దేశం మొత్తాన్ని అప్పట్లో చాలా కుదిపేసింది, ఎంతోమంది విద్యావేత్తలను సైతం ఆలోచింపజేసింది, ఎంతోమంది తల్లిదండ్రుల కళ్ళు తెరిపించింది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ అబ్బాయి చెప్తున్నాడు, నాది తనది ఒకటే వయసు, చిన్నప్పటి నుంచి మేము కలిసిమెలిసి పెరిగాము, కలిసి ఆడుకునేవాళ్ళం. కానీ తను చదువులో ఫస్ట్ వచ్చిన ప్రతిసారి మా అమ్మ అమ్మాయిని చూపించి, ఆడపిల్లరా చూసి బుద్ధి తెచ్చుకో అనేదట. ఆడపిల్ల నీకంటే బెటర్గా చదువుతుంది, మంచి ర్యాంక్, ఎప్పుడు చూడు నిన్ను దాటుకెళ్ళిపోతుంది, అది నీకు సిగ్గులేదా అని అనేది. ఆ ప్రభావం చేత ఆ పిల్లాడు పెరిగి పెద్ద అయిన తర్వాత కూడా ఇంటర్కి వచ్చిన తర్వాత 10thలో మంచి ర్యాంక్ ఆ అమ్మాయికి వచ్చింది, వీడికి అంత ర్యాంక్ రాలేదు, ఎప్పుడు ఇంతే కదా నీ బ్రతుకు, ఆ అమ్మాయితో పోల్చారు. ఇంటర్కి వెళ్ళాడు, అమ్మాయికి మంచి కాలేజ్లో సీట్ వచ్చింది, వీడికి ఎక్కువ డబ్బులు కట్టాల్సి వచ్చింది, సో వీడిని వేరే చోట జాయిన్ చేశారు. ఇప్పుడు కూడా మళ్ళీ పోలిక అమ్మాయితో పోల్చారు.
ఫలితం ఏంటో చెప్పమంటారా? కొన్నాళ్ల తర్వాత చక్కగా తను అనుకున్న రంగంలో సక్సెస్ అయ్యి నిలబడాల్సిన ఒక అమ్మాయి మొహం మీద యాసిడ్ పోసి ఒక వారం రోజుల అమ్మాయి హాస్పిటల్లో యాతన పడి చచ్చిపోవడానికి కారకుడయ్యాడు ఆ పిల్లాడు. ఎవరిది తప్పంటారు? ఈ నేరాన్ని మనం ఎవరి మీద మోపుదాం? ఆ పిల్లాన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినంత మాత్రాన ఇలాంటివి ఆగిపోతాయా చెప్పండి? ఖచ్చితంగా పోలీసులు ఆ పిల్లాడికి మరి శిక్ష వేశారేమో కానీ నేనైతే తల్లిదండ్రుల్లో తప్పంటాను. ఎందుకంటే మరొకరితో పిల్లల్ని పోల్చడం కానీ, ఎగ్జామ్లో టాపర్ అవ్వకపోతే ఇంక వీడికి బ్రతకడానికి హక్కే లేదు అన్నట్టు చూడడం కానీ ఇది చాలా తప్పు. అసలు మన ఎడ్యుకేషనల్ సిస్టమ్ అనేది ఒకప్పుడు ఇలా ఉండేది కాదండి. కానీ రాను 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 చాలా మారిపోయింది, చాలా చాలా రూపాలు దాల్చింది. నష్టపోయే వాళ్ళు ఎవరయ్యా అంటే మధ్యలో పిల్లలే. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచంలో అన్ని సర్వేలు చెప్తున్న మాట, ప్రపంచవ్యాప్తంగా NCRB అనే ఒక సర్వే మనకు చూపిస్తుంది. భారతదేశంలో, ముఖ్యంగా మన భారతదేశంలో ఆ సర్వే ప్రకారం భారతదేశంలో లెక్కలు చూసుకుంటే 13,089 మంది స్టూడెంట్స్ ప్రాణాలు కోల్పోతున్నారు ఆఫ్టర్ ఎగ్జామ్స్. పరీక్షలు అయిపోయిన తర్వాత వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు. రోజుకి 36 మంది స్టూడెంట్స్. ఇప్పుడు మనం ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే, లేదా మీరు ఈ మాటలు చూసే టైంకి ఒకవేళ మీరు ఈ టైంలో ఈ మాటలు ఫాలో అవుతూ ఉంటే ఇప్పటికే 36 మంది ఒకవేళ చనిపోయి ఉండొచ్చు ఇవాళ ఇదే రోజు. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. 2017తో పోలిస్తే 2021 సంవత్సరానికి 32.6% మరణాల రేటు, ఆత్మహత్యల రేటు పెరిగిందని చెప్తున్నారు. అసలు ఏంటిది? ఏం సాధిస్తున్నాం? పురోగతేనా ఇది? ఇదేనా మన ఎదుగుదల అంటే? ఆలోచించండి. ఎగ్జామ్స్ రాసేవాళ్ళు పిల్లలు, మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు నీతిగా రాయడానికి ప్రయత్నించండి. 11th hour preparation ఎవరు చేసుకోకండి. ఎందుకంటే సంవత్సరం అంతా గాలికి తిరిగేసి గాలిపటంలాగా ఇప్పుడు సడన్గా ఫోన్ చేసి ప్రేయర్ చేయండి, మేము ప్రార్థన చేసుకుంటే బాగా ఎగ్జామ్స్ రాసేస్తాం, అట్టలకు ప్రార్థన చేయించుకోవడం, పెన్నులకు ప్రార్థన చేయించుకోవడం, ఇలాంటి పనులేం వర్కౌట్ అవ్వవు. మంత్రాలకు చింతకాయలు రాలవు, తెలుసు కదా. మంత్రాలకి మార్కులు కూడా రాలవు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కష్టపడండి, బాగా చదవండి. ఎవరు ఏ పని చేసినా, ఎవరు ఏ కష్టం పెట్టినా ఫలితం తప్పక వస్తుంది. మీరు చక్కగా చదవండి, ఆడుతూ పాడుతూ చదువుకోండి, హ్యాపీగా చదవండి. టీచర్స్ అందరికీ కూడా నా విన్నపం, దయచేసి పిల్లల మీద ఎలాంటివి రుద్దాలని ప్రయత్నించొద్దండి. ఇక ఈ టైంలో పిల్లల్ని ఫోర్స్ చేయడం, నీకు ర్యాంక్ రాకపోతే చంపేస్తా, తాట తీసేస్తా, ఎముకలు విరగ్గొట్టేస్తా, ఏంటంటే అసలు ఈ వే ఆఫ్ టాకింగ్ అంతా కరెక్ట్ కాదు. ఇంకా దీని గురించి ఇంకా నేను చాలా విషయాలు మీతో మాట్లాడాలి. కానీ ఇప్పుడు పరీక్షలకు వెళ్ళిన పిల్లలందరూ ధైర్యంగా ఉండండి. మీరు చదివినది తప్పకుండా మైండ్లో పెట్టుకోవడానికి ప్రశాంతమైన వాతావరణంలో ఉండండి. మంచి ఫుడ్ తీసుకోండి. ఈ పరీక్షలు అన్నాళ్ళు అడ్డమైన తిండి పెట్టకుండా పిల్లలకి జాగ్రత్త పడండి. మంచి హెల్దీ ఫుడ్, సులభంగా జీర్ణమయ్యే ఆహార పదార్థాలు మీ పిల్లలకి ఇవ్వండి. ఎండలు పెరిగిపోతున్నాయి, ఫ్రూట్ జ్యూసెస్ కానీ, ఎక్కువ మజ్జిగ కానీ, కొబ్బరి నీళ్ళు కానీ ఇలాంటివి ఇవ్వడానికి ప్రయత్నించండి. సో పిల్లలకి ఒక రకమైన కాన్ఫిడెన్స్ ఇవ్వండి దయచేసి. నేను చెప్పాను కదా, ప్రతిరోజు 36 మందికి పైగానే సూసైడ్ చేసుకుంటున్నారు పరీక్షల తర్వాత. ఆ లెక్కల్లోకి మీ బిడ్డ నా బిడ్డ చేరకూడదు. అందుకే ఈ నా తాపత్రయం. పిల్లలు సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచన కూడా వారికి రాకూడదు. అందుకే వాళ్ళ ఎగ్జామ్స్కి వెళ్లే ముందే మనం వాళ్ళని ప్రిపేర్ చేసి పంపిద్దాం. వాళ్ళకి మనం సపోర్ట్గా నిలబడదాం. నాన్న నువ్వు ఎగ్జామ్కి వెళ్ళు, బాగా రాయాలి, ఎగ్జామ్ బాగా రాస్తే మంచి మార్క్స్ వస్తే ఆ తర్వాత నిన్ను మంచి కాలేజ్లో జాయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది, లేదా నువ్వు చదువుకోవడానికి నీకు కాన్ఫిడెన్స్ వస్తుంది, నీ మీద నీకు ఒక నమ్మకం పెరుగుతుంది, ఇంకొక స్టెప్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా చెప్పండి తప్ప ఎగ్జామ్లో మంచి మార్కులు రాకపోతే చెప్తాను నీ పని, అప్పుడు అయ్యింది నీ పని, లేదా ఇలా జరిగితే చూస్తాను, అప్పుడు నేను నిన్ను ఎలా చేస్తానో నాకే తెలీదు, ఇలాంటి వార్నింగ్స్ మీరు మామూలుగా ఇచ్చేస్తే అవి మనసులో పడిపోతాయండి. జాగ్రత్త. ఇక రాసే పిల్లల కోసం నేను ప్రార్థిస్తాను. మీ అందరికీ ఒక్క మాట, మీ అందరికీ యేసుక్రీస్తు అంటే ఇష్టంగా, జీసస్ క్రైస్ట్ అంటే ఇష్టంగా. ఆయన పాపాన్ని జయించడానికి ఎక్కడా బద్దగించలేం. ఆయన పాపాన్ని జయించడానికి ఎక్కడా కూడా లోకానికి ఆయన అవకాశం ఇవ్వలేదు. ఆయన పౌరుషం కలిగి ఉన్నాడు, పట్టుదలగా ఉన్నాడు. మనందరం కూడా, మీ అందరూ ఈ సమయంలో ఒక వచనాన్ని మీరు చదవాలని నేను ఆశపడుతున్నా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము 13వ వచనము. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. చాలాసార్లు మనం చదివేసినయే మళ్ళీ వచ్చినాయి అనుకుంటాం. కొన్నిసార్లు అయ్యయ్యో ఎందుకు ఇది మిస్ చేసుకున్నాం అనుకుంటాం. నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు ఎగ్జామ్కి వెళ్లే ముందు ఫిజిక్స్ చదువుతూ ఉన్నాను ఒక రోజున. జస్ట్ ఈ ఉదాహరణ వినండి. ఫిజిక్స్ చదువుతూ ఉంటే అంత ఇంట్రెస్ట్గా అనిపించేది కాదు నాకు. మాకు ఆ సబ్జెక్ట్లో, అంటే ఇది 2005 సంవత్సరం అనుకుంటా, నా ఇంటర్మీడియట్ అయ్యే టైంకి ఫస్ట్ ఇయర్, నేను 2005 సంవత్సరంలో ఫస్ట్ ఇయర్లో ఉన్నాను. అప్పుడు యంగ్ జంట చీలిక ప్రయోగం అని ఒక క్వశ్చన్ వచ్చింది. చాలా లెంతీగా ఉంటుందన్నమాట. అదేంటో చదవడానికి మనసుకు కష్టంగా అనిపించింది. సో పర్వాలేదులే, ఇలాంటి ఇంకా చాలా ఉన్నాయి కదా, ఇదెందుకు ఇస్తారులే అనుకున్నాను. చదువుదామని ఆగాను, చదవలే. మిగతాయి కూడా కొన్ని అలా నెగ్లెక్ట్ చేసేసాం. ఏంటోనండి ఆ రోజు పేపర్ చూడగానే యంగ్ జంట చీలిక ప్రయోగమును వర్ణించండి లేదా వివరించండి అని రాశాడు. అరే రే రే ఎంత పొరపాటు చేశాను నేను అని అప్పుడు చాలా బాధపడ్డా. ఇది మీకు ఎందుకు చెప్పానో అర్థమైందా? ఇది నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్. ఇది నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్. ఎందుకు చెప్పానంటే అవకాశం ఉండగానే మనం చాలా జాగ్రత్త పడాలి. ఎగ్జామ్ అవర్కి ముందే మనం ప్రిపేర్ అవ్వాలి. ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత అయ్యో ఏం చేయలేకపోయినానే అంటే బాధపడిన ప్రయోజనం ఉండదు. కాబట్టి మెలకుగా ఉండండి, బలవంతులై ఉండండి, పౌరుషం గలవారై ఉండండి. ఎవరు ఎవరు మనకు చూపిస్తారా కాపీ కొట్టేద్దామని కక్కుర్తి బుద్ధితో ఉండొద్దు. బల్ల కింద చేతులు పెడదామా, లేదంటే కాలర్లో పెట్టుకుందామా, లేదంటే ఎక్కడో చోట స్లిప్పులు పెట్టేద్దామని కక్కుర్తితో ఉండొద్దు. మీరు ఎంత చదివితే అంత రాయండి. సిన్సియర్గా మీరు ఎగ్జామ్ రాస్తే మీకు వచ్చిన కొద్ది మార్కులను బట్టి మీకు ఎంత తృప్తిగా ఉంటుందో తెలుసా? యథార్థత మీకు ఇచ్చే స్టామినా అది, అందులో చాలా మజా ఉంటుంది, సిన్సియారిటీలో మజా ఉంది. కాబట్టి పిల్లలు మీరందరూ కూడా ఎగ్జామ్స్ బాగా రాయాలి. అండ్ ఇంకొకటి, తల్లిదండ్రులు మీ గురించి చాలా హోప్స్ పెట్టుకుంటారు, చాలా ఎదురు చూస్తారు. కాబట్టి వాళ్ళ వాళ్ళకి ఆనందం కలిగించడానికి ప్రయత్నించండి. అలాని ఒకవేళ మీ మనసు నొచ్చుకుంటే దయచేసి పిచ్చి పిచ్చి నిర్ణయాలు ఎప్పుడు తీసుకోవద్దు. మీరు ఎవరైనా అంటే ఈ ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలు ఎవరైనా ఏదైనా ఎప్పుడైనా నాతో తప్పకుండా షేర్ చేసుకోవచ్చు. యూత్ పిల్లలంటే ప్రభు నాకు పెట్టిన ప్రత్యేకమైన భారము, ప్రేమను బట్టి మీకోసం పనిచేయడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. మీకు ఎవరికైనా ఎప్పుడు ఏది మాట్లాడాలనిపించినా, ఏ బాధ నాతో షేర్ చేసుకోవాలనిపించినా, ఏ సలహా కావాలన్నా తప్పకుండా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే నేను అందుబాటులో ఉంటే తప్పకుండా వీలును బట్టి అవాయిడ్ చేయకుండా మీతో మాట్లాడతాను. ప్రార్థన చేద్దామా? చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా తండ్రి, మా జీవితంలో తండ్రి చదువుతున్న చదువుల్లో మాకు వచ్చే పరీక్షలు అవి మాకు జీవన్మరణ సమస్యలు కాదు, కానీ మా కాన్ఫిడెన్స్ని మాకు పెంచుతూ మా జీవితంలో భవిష్యత్తును మాకు నిర్ణయించడానికి ముందుకు మిమ్మల్ని తీసుకెళ్తాయి ప్రభా. బిడ్డలు అదేవిధంగా సిద్ధపడ్డారు తండ్రి. ఏ ఒక్కరూ నాయన వెనకడుగు వేయకుండా, డీలా పడిపోకుండా చదివిన విషయాలన్నీ గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళడానికి జ్ఞాపక శక్తిని దయచేయండి. బిడ్డలు మీరే బలపరచండి. అందరూ కూడా చాలా ధైర్యంగా మెలకువగలిగి తెలివితేటలతో ముందుకెళ్ళడానికి బిడ్డలకు మీరే ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని దయచేసి నాయన రాష్ట్ర వ్యాప్తంగా పరీక్షలకు సిద్ధమవుతున్న ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించమని, రాబోయే తరంలో భారతదేశానికి నాణ్యత కలిగిన వారిని అందించమని కోరుకుంటూ, నాణ్యత కలిగిన శ్రేష్టమైన పౌరులను, దేశం కోసం పనిచేసే గొప్ప గొప్ప అధికారులు మేము చూడాలని మేము ఆశిస్తున్నాం దేవా. ఇదిగో నాయన, ఈ విద్యార్థులందరిలో నుంచి అట్టి విలువైన ఆఫీసర్స్, అట్టి విలువైన అధికారులు, అట్టి విలువైన వారు రావాలి తండ్రి. అలా మా యువతను మీరే బలపరచమని, దీవించమని కోరుకుంటూ త్వరలో మా కొరకు రానైన యేసు వారి పేరట ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఎగ్జామ్స్ రాస్తున్న అందరికీ మరొకసారి all the best. God bless you all.